ఆరుగాలం కష్టపడి పండించే రైతన్నలు యూరియా బస్తాల కోసం తెల్లవారుజామున క్యూ లైన్లో నిలబడి ఇబ్బందులు పడుతున్నారు. కమలాపూర్ మండలంలోని మర్రిపల్లిగూడెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎదుట తెల్లవారుజామునే రైతులు భారీ మొత్తంలో యూరియా కోసం బారులు తీరటంతో పాటు కొంతమంది రైతులు చెప్పులను క్యూ లైన్లో పెట్టి యూరియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సకాలంలో వర్షాలు పడి పంటలు పండించే రైతన్నలకు సరైన సమయంలో అందించవలసినటువంటి యూరియా సకాలంలో అందకపోవడంతో నానా ఇబ్బందులు పడుతున్నారు. పంటకు సరిపడా యూరియా బస్తాలు ప్రభుత్వం సరఫరా చేయకపోవడంతో యూరియా బస్తాల కోసం రైతన్నలు తెల్లవారుజాము నుండే ఎండనక వాననక భారీగా బారులు తీరారు. అధికారులు మాత్రం యూరియా కొరత లేదని చెప్తున్నప్పటికీ యూరియా కోసం వందలాది మంది రైతులు బారులు తీరటం పట్ల పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మండలాల వారీగా ఉన్నటువంటి రైతుల యొక్క సంఖ్యను తెలుసుకుని వారికి సరిపడా యూరియాను అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అనుకున్నా కానీ.